Hi friends, Bigg Boss eliminate అయిన కంటెస్టెంట్లను హౌస్లోకి పంపించి నామినేషన్స్ ప్రక్రియ పూర్తి చేసిన బిగ్ బాస్ అందులో ఇద్దరికి హౌస్మేట్స్ అయ్యేందుకు అవకాశం కల్పించారు. ఈ క్రమంలోనే భరణి, శ్రీజ ఇంట్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఇస్తూ ఇద్దరిలో ఒకరికి హౌస్లో స్థానం ఉంటుందని చెప్పారు బిగ్ బాస్. దీంతో ఆ ఒక్కరు ఎవరనేది నిర్ణయించడానికి వివిధ రకాల టాస్కులు పెడుతున్నాడు బిగ్ బాస్. అయితే ఓవైపు హోరాహోరుగా టాస్కులు జరుగుతుంటే మరోవైపు డీమాన్ రీతు, తనుజ మాదిరి మధ్య మాటల యుద్ధం జరిగింది. మరి నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టేందుకు హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చిన శ్రీజ భరణిలకు కట్టు పడగొట్టు అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. హౌస్మేట్స్లో కొందరిని తమ సైనికులుగా భరణి, శ్రీజ ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. సమయానుసారం బిగ్ బాస్ ఇచ్చే ఒక్కో టాస్క్లో గెలిచి గార్డెన్ ఏరియాలో ఉన్న ప్యాలెస్పై తమ ఫ్లాగ్స్ పెట్టాలి. ఎక్కువ ఫ్లాగ్స్ సాధించి ఆ ప్యాలెస్ని ఎవరు ఆధీనంలోకి తెచ్చుకుంటారో వాళ్ళే ఈ హౌస్లో ఉంటారు. ఇక ఇందుకోసం మీకు ఇస్తున్న మొదటి టాస్క్ కట్టు పడగొట్టు. ఈ టాస్క్లో భరణి, శ్రీజ ఇద్దరూ తమకు సపోర్ట్గా ఆడేందుకు హౌస్లోని ఇద్దరు సభ్యులను కన్విన్స్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బజర్ మోగ్గానే తమకి ఇచ్చిన బ్లాక్స్తో ఒక స్క్వేర్లో ఏడు అంతస్తుల టవర్ నిర్మించాలి. అలాగే ప్రత్యర్థి టీం టవర్ని పడగొట్టాలి. ఎండ్ బజర్ మోగే సమయానికి ఏ టీం టవర్ అయితే ఎత్తుగా ఉంటుందో ఆ టీం రౌండ్ విజేత అవుతుంది అంటూ అనౌన్స్ చేశాడు బిగ్ బాస్. ఇక హౌస్మేట్స్తో చర్చించిన తర్వాత శ్రీజ, డీమాన్, గౌరవ్ ఒక టీంగా, భరణి, నిఖిల్, ఇమాన్యుల్ మరో టీంగా ఉన్నారు. ఇక గేమ్ మొదలు కాగానే భరణి డీమాన్ని ఆపడానికి ట్రై చేశాడు. మరోవైపు నిఖిల్ గౌరవ్ని డిఫెండ్ చేశాడు. దీంతో శ్రీజ తన టవర్ పెడుతుంటే భరణి టవర్ పెట్టేందుకు ఇమాన్యుల్ ట్రై చేశాడు. అయితే డీమాన్ భరణితో పాటు ఇమాన్యుల్ని కూడా కదలకుండా పట్టేశాడు. దీంతో శ్రీజ తన టవర్ పెట్టేసింది. కానీ బజర్ మోగే కొద్ది క్షణాల ముందు ఆ టవర్ని భరణి కాలుతో తన్నేసి స్క్వేర్ బయటకు పంపించాడు. దీంతో శ్రీజ టవర్ పూర్తిగా స్క్వేర్ లోపల లేదు. దీంతో తనుజ, దివ్య, రాము, మాధురి వీళ్ళంతా భరణి గెలిచాడంటూ అరిచారు. మరోవైపు మిగిలిన వాళ్ళంతా లేదు శ్రీజ టీం గెలిచిందంటూ అరుచుకున్నారు. అయితే సంచాలకులుగా ఉన్న కళ్యాణ్ సుమన్ శెట్టి కూడా భరణి శ్రీజ అంటూ విడిపోయారు. సుమన్ ఏమో భరణి అని, కళ్యాణ్ ఏమో శ్రీజ అని ప్రకటించారు. ఇలా ఎన్నిసార్లు అయినా సంచాలకులుగా అండర్స్టాండింగ్ లేకపోవడంతో బిగ్ బాస్కి బీపీ లేచి, సరే మీరు సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు కాబట్టి సంచాలకులుగా మిమ్మల్ని ఇద్దరిని తొలగిస్తున్నాను అంటూ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్.
ఇక భరణి, శ్రీజ మీరిద్దరూ మాట్లాడుకొని ఏకాభిప్రాయంతో ఒకరి పేరు సంచాలకులుగా చెప్పండి అని బిగ్ బాస్ అన్నాడు. దీంతో శ్రీజ చెప్పిన పేరు భరణి, భరణి చెప్పిన పేరు శ్రీజ ఒప్పుకోలేదు. చివరకు నాకు మాధురి గారైతే ఓకే అంటూ శ్రీజ షాక్ ఇచ్చింది. ఈ మాట వినగానే భరణి కూడా కాదనలేకపోయాడు. దీంతో ఈ టాస్క్లు మాధురి సంచాలకులుగా ఉంది. దీంతో నేను భరణి గారికి సపోర్ట్ చేశాను, కానీ సంచాలకుగా నిజాయితీగా ఉండాలి, మీరు కరెక్ట్గా బాక్స్ లోపల అని చెప్పలేదు బిగ్ బాస్, టవర్ని పడగొట్టాలని చెప్పారు. బాక్స్లో లేకపోయినా టవర్ అయితే శ్రీజ ఉంది కాబట్టి శ్రీజయే గెలిచిందంటూ బిగ్ బాస్కి చెప్పింది. దీంతో ఫస్ట్ రౌండ్ పూర్తయింది. సెకండ్ రౌండ్కి కాస్త గ్యాప్ దొరకడంతో కిచెన్లో గొడవ మొదలైంది. రీతుని మిగిలిన అన్నం తినేయమని దివ్య చెప్పడంతో నువ్వెలా చెప్తావు అంటూ తనుజ ఫైర్ అయింది. దీంతో ఇద్దరి మధ్య కాసేపు డిస్కషన్ నడిచింది. మరోవైపు రాము కళ్యాణ్ మధ్య స్ట్రాంగ్గా మాటల యుద్ధం నడిచింది. సంచాలకుగా ఫెయిల్ అయ్యావు అంటూ అరిచాడు రాము. తరువాత ఇద్దరు కూల్గా మాట్లాడుకున్నారు. కళ్యాణ్ తను చేసిన తప్పుకు సారీ చెప్పాడు. ఇక టాస్క్లో రెండో రౌండ్ మొదలైంది. దీంతో ఇమాన్యుల్ తరపున రాము బరిలోకి దిగాడు. ఈ టాస్క్లో డీమన్ భరణి మధ్య ఫైట్ గట్టిగానే జరిగింది. ఈ క్రమంలోనే ఇద్దరు స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు. దీంతో భరణికి గాయాలయ్యాయి. ఈ క్రమంలోనే అతన్ని మెడికల్ రూమ్కి పిలిచి పరీక్షించారు. పడుకొని లేచేటప్పుడు అన్కంఫర్ట్గా ఉంది అని చెప్పడంతో భరణిని హాస్పిటల్కి తీసుకెళ్ళడం కోసం బయటకు పంపారు. ఇక కిచెన్లో మాధురి తనుజకు గొడవ మొదలైంది. డీమాన్ చపాతీ లావ్ అవుతుంది అంటూ తనుజ చెప్పింది. అయితే డీమాన్తో పాటు అక్కడ మాధురి కూడా చపాతీలు చేస్తుంది. దీంతో మేము హోటల్లో సర్వర్లు కాము, మేము ఏమైనా పనిచేసి వచ్చామా చపాతీలు పలచగా లావుగా చేయడానికి అని మాధురి సీరియస్ అయింది. మేము కూడా హోటల్లో పనిచేసి రాలేదు, అయినా కూడా మేము పనిచేస్తున్నాం అని తనుజ కౌంటర్ ఇచ్చింది. దీంతో మాకు రాదు అంటూ మాధురి అక్కడ పడేసి వెళ్ళిపోయింది. చెప్పేయండి అయితే వేరే వాళ్ళు చేసుకుంటారు అంటూ తనుజ చిరాకు పడింది. దీంతో తగ్గుతుంటే ఏదో అనుకుంటున్నావేమో, ప్రేమకు తగ్గుతున్నారని తెలుసుకో, ఏదో నువ్వు అరుస్తుంటే తగ్గట్లేదు, పడ్డానికి రాలేదు, మీకు సపోర్ట్గా ఉంటే బాగుంటుంది, న్యాయం వైపు నిజాయితీ వైపు ఉంటే మీకు నచ్చదు అని తనుజపై సెటైర్లు వేసింది మాధురి. మీరు ఎక్కడికెక్కడో మాట్లాడుతున్నారు మాధురి గారు, ఇది ఫేర్ కాదు, నేను అడిగానా మిమ్మల్ని మా నాన్నని సేవ్ చేయాలని తనుజ అరిచింది. ఇలా ఇద్దరు కాసేపు తిట్టుకున్నారు. ఇక మాధురి నామినేషన్స్లో అన్ని మాటలు అన్నా డీమాన్ స్టాండ్ తీసుకోలేదని రీతు చౌదరి మళ్ళీ శ్రీజ ముందు పంచాయతీ పెట్టింది. దీంతో ఇద్దరి మధ్య గొడవ స్థా తారాస్థాయికి చేరింది.